ఆయనతో పనిచేసిన వాళ్ళు మరియు గ్రామ సభలు, గ్రామ పెద్దలకి మరియు గ్రామ ప్రజలకి నా విప్లవ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మేము ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటూనే ఉన్నాము, ఈ యొక్క వేదికను పెద్దగా చేయాలని అనుకుంటున్నాము. ఈ వేదిక ఈ రోజు రావడం అన్నది, ఈ సంవత్సరం రావడం అన్నది చాలా ఆనందకరము. ఎందుకంటే ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉన్నదో ముందు తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క ఇన్ని రోజుల నుండి వీళ్ళు కాపాడుకుంటూ వచ్చారు, మన ఆదివాసీ హక్కులను, సంస్కృతిని అన్ని కాపాడుకుంటూ వచ్చారు. ముందు ముందు రోజుల్లో వీళ్ళు రిటైర్మెంట్ అయిపోతున్నారు. మరి ఎట్లా ముందు ముందు రోజుల్లో మరి ముందు తరాలు వాళ్ళ యొక్క ఆలోచనలు, సంస్కృతి యొక్క, మన సంస్కృతులకు మరి వాళ్ళ యొక్క ఆలోచనలు అందించడం ఎలా అన్నది ఒక ఆలోచన వచ్చింది. ఈ యొక్క వేదిక కావాలని చెప్పేసి ఒక ఆదివాసీ హక్కుల కోసము, ఆదివాసుల హక్కుల కోసం పోరాటమైన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వేదిక రావడము, వారి యొక్క ఆలోచనలు చెప్పడము, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని కూడా మనకు అందించడము చాలా అవసరం అనుకున్నాము. దాని యొక్క అనుగుణం ఈ సారాంశం యొక్క వేదికగా అవ్వాలన్నది మా యొక్క ఆకాంక్ష. ఇప్పుడు రామన్న గారి ఉద్యమ స్ఫూర్తి అందిపుచ్చుకున్న సీతక్క గారిని మనం చూసాము. వారి యొక్క స్ఫూర్తి ఎలా అయితే ఉందో, వారు ఇంత ఎత్తుకు ఎదిగారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. మనకి లైవ్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ముందే ఉన్నారు సీతక్క గారు. వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని, వారి యొక్క హక్కులను, వారి యొక్క ఆశయాలను అందిపుచ్చుకొని ఇంత స్థాయికి ఎదిగారు. అలాగే మనలో కూడా, మన ముందు తరాలు కూడా వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని మీరందరూ మీ యొక్క అనుభవాలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ వేదిక మీద పంచుకున్నట్టయితే ముందు తరం కూడా అంత ఎత్తు ఎదిగి మన ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలు కాపాడతారన్న ఉద్దేశంతో ఈ వేదిక మీదకి వచ్చేసి వారి యొక్క సందేశాలను ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాగే వచ్చే సంవత్సరం కూడా, రాబో రోజుల్లో కూడా ఈ యొక్క సభలను మంచి పెద్ద ఎత్తున కొత్తగూడ మండల లెవెల్లో తీసుకెళ్ళి తర్వాత జిల్లా లెవెల్లో తీసుకెళ్లాలని మా ఉద్దేశాన్ని మీరందరూ ఆహ్వానించాలని సందర్భంగా తెలియజేస్తూ, నా యొక్క మీరందరూ నాన్నగారి వర్ధంతి సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సభను కొనసాగించాల్సిందిగా వజ్జ సారయ్య గారిని కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఈ యొక్క